జోగాపూరు గ్రామ సర్పంచ్గా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నాగం మౌనిక గణేష్ మండలంలోని జోగాపూరు గ్రామంలోని వాడవాడల వీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. గ్రామంలో గత 7 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేశానని అన్నారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో నడుపుతానని తనకు ఒక అవకాశం కల్పించాలని కోరారు.
గెలిపిద్దాం గెలిపిద్దాం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, ఓటేద్దాం, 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 కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే గెలిపిద్దాం. గ్రామ ప్రజలకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు నమస్కారం. మీ అందరికీ తెలుసు, సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా సర్పంచ్ పోటీ చేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా గత 7 సంవత్సరాలు మీకు అందుబాటులో ఉన్న, గత 5 సంవత్సరాలు కూడా వార్డు నెంబర్ చేసిన గ్రామంలో అందరికీ నాతో అంటే గ్రామంలో అందరికీ ఇంటివాడిగా, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి ఇంటివాడిగా ఉన్న, కష్టకాలంలో కూడా ప్రతి ఒక్కరికి సపోర్ట్గా ఉన్న, గ్రామంలో కూడా అనేక అభివృద్ధి పనులు చేసిన మీరు చూసిర్రు. అందరి కుటుంబాలకు కానీ మిత్రులకు అందరితోటి కలిసిమెలిసి కలవిడిగా ఉన్న ఒక ఆశయాన్ని ఆదేశాలతోటి, ఆశయాన్ని ఆశీర్వాదంతో పోటీ చేస్తున్న వాటికి గ్రామానికి ఎక్కువ నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ ఆలోచించి పనిచేసే వారికి మాత్రం అవకాశం అని కోరుతున్నా. మనకు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. మీరు అందరూ ఆలోచించి పనిచేసే వారికి మాత్రం అవకాశం ఇచ్చి కత్తెర గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
జోగపూర్ గ్రామంలో ఎలక్షన్లో భాగంగా మన కత్తెర గుర్తుకు ఓటేసి జోగపూర్ గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుపై ఓటేసి అభివృద్ధికి సాధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు అభివృద్ధి కోసం కత్తెర గుర్తుపై ఓటేసి ఆశయాన్ని బలపరిచే అభ్యర్థి కాబట్టి మీరు అందరూ ఆలోచించి కత్తెర గుర్తుపై ఓటు వేయగలని నా యొక్క మనవి.
ఈనాటి ఇవాళ రోజున మన కత్తెర గుర్తు కొరకు చాలా అందరూ మాజీలు కానీ తాజాలు కానీ అందరూ కలిసి ఓటేద్దామని అనుకున్నాం. ఆయన ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలి అంతే అందరం అనుకున్నాం.
11వ తారీఖున గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు ప్రభుత్వ వైపు vemulawada శాసనసభ్యులు ఆదిశీన గారు బలపరిచిన వ్యక్తి నాగం మౌనిక గణేష్ కత్తెర గుర్తుపైన ఓటేయాల్సిందిగా జోగాపూర్ గ్రామ పెద్దలందరికీ, యువకులందరికీ, మహిళలందరికీ, అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు పేరు పేరున గ్రామానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అందరి పక్షాన పెద్ద మనుషులందరూ, యువకులందరూ అందరి పక్షాన చేతులు జోడించి నాగం మౌనిక గణేష్ను గెలిపించాల్సిందిగా, మీ అందరి అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపైన వేపియాల్సిందిగా మీ అందరి రిక్వెస్ట్ చేస్తూ, తప్పకుండా నాగం మౌనిక గణేష్ గారు గెలిచిన తర్వాత పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మీ బిడ్డడుగా ఈ గ్రామానికి సేవ చేసే భాగ్యం ఇవ్వాల్సిందిగా, తప్పకుండా అతను సేవ చేస్తారని చెప్పి మా అందరికీ విశ్వాసం తప్పకుండా ఉంది. ఎక్కడ ఎలాంటి విభేదాలు తలెత్తకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎక్కడ అవినీతిని తావు లేకుండా, అవసరం అనుకుంటే జేబులోకి వెళ్ళి రూపాయి 2 రూపాయలు పెట్టే మనసున్న వ్యక్తి కాబట్టి దయచేసి ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి, ఎలాంటి విద్వేషాలకు లొంగకండి. ఎవరు పోటీ చేసినా, అవతల వాళ్ళు పోటీ చేసినా వారందరూ మన వాళ్ళే. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం కలిసిమెలిసి ఉందాం. తప్పకుండా మా అందరికీ గట్టి విశ్వాసం ఉంది. భారీ మెజారిటీతోటి నాగం మౌనిక గెలుస్తారని చెప్పి మా అందరికి గట్టి విశ్వాసం ఉంది. మీ అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి గట్టి నమ్మకం ఉంది. ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క తమ్ముడు, ప్రతి ఒక్క అక్క చెల్లె, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీ అందరి అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు పైన ఓటు వేసి మీ అందరు గెలిపించాల్సిందిగా మీ అందరిని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నాగం మౌనిక గణేష్ని కాకుండా మనందరం బలపరిచినటువంటి వార్డు మెంబర్లందరూ 1వ నెంబర్ నుంచి 10వ నెంబర్ వరకు ప్రతి ఒక్కరు వార్డు మెంబర్లందరిపైన వారి వారి గుర్తులపైన 10 మంది పేర్లు చెప్తే గుర్తులు ఇబ్బంది కలుగుతుంది కనుక అందరిపైన ఒక్కటో అందరు మీ అందరూ మా అభ్యర్థులందరూ మీ ఇంటికి వచ్చి ఇప్పటికే 2 సార్లు 3 సార్లు వార్డు మెంబర్లు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి మీ అందరి చేతులు జోడించి మీ అందరు రిక్వెస్ట్ చేశారు కనుక ఆ 10 మంది వార్డు మెంబర్లు కూడా గెలిపించాల్సిందిగా ఏకతాటిపైన మన గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా భవిష్యత్తులో అధికారంలో ఉన్నాం. భవిష్యత్తులో మరో 3 సంవత్సరాలు అధికారం ఉంటుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు కాబట్టి ఈ గ్రామాన్ని మరింత ముందుకు తీసే విధంగా ఎక్కువ చెప్పదలుచుకోలే కానీ తప్పకుండా గ్రామాన్ని మెరుగుపరిచే విధంగా ప్రయత్నం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరి అమూల్యమైన ఓటు వేయాల్సిందిగా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.